Hello friends, welcome to Bebakka vlogsకి. ఇవాళ ఏంటంటేనండి మనం చెప్పుకునేది, చాలామంది కష్టాలు వచ్చాయి కష్టాలు వచ్చాయని కుంగిపోతారు. కష్టాలు వస్తే కుంగిపోతే కష్టాలు తీరిపోతాయా? తీరవు కదా. కష్టాల నుంచి ఎలా బయటపడాలో ఆలోచించాలి. ఎందుకంటేనండి ఇప్పుడు మనం ఏదైనా ఉల్లిపాయ కోస్తాము, కళ్ళు మసకబారిపోతూ ఉంటాయి. కళ్ళు మసకబారిపోయాయి అనుకోండి, అప్పుడు కళ్ళు ఏం చేస్తాం? కొంతసేపు ఆ ఉల్లిపాయ నీళ్ళలో వేసి కడిగి బాగాను పవర్ పోయిన తర్వాత ఉల్లిపాయలు కట్ చేసుకుంటాం. అలాగేనండి కష్టాలు వచ్చి ఏడుస్తూ కూర్చున్నాం అనుకోండి, కళ్ళు మసకబారుతాయి. ఆ కళ్ళు మసకబారినప్పుడు మన ముందు ఏం సుఖాలు వస్తున్నాయో, ఏం వస్తున్నాయో, ఏ మంచి రోజులు వస్తున్నాయేమో, మంచి మంచి అవకాశాలు వస్తున్నాయేమో, ఇవన్నీ మనం చూడం. ఎందుకంటే అదే దిగుల్లో, అదే టెన్షన్లో, అదే ఆలోచనలో ఉంటాం. మన జీవితాన్ని ముందుకు సాగనివ్వం. కాబట్టి కష్టాలు వచ్చినప్పుడు ఎప్పుడు కుంగిపోకండి. ముందు కష్టం వచ్చింది, వచ్చింది రాని ఏమిటైంది, ఎదుర్కొందాము. కష్టాన్ని ఎదుర్కోకుండా ఎవరి ఏదో కన్నీళ్ళు లేకుండాను జీవితమును సముద్రం కెరటాలు లేకుండా సముద్రము ఉండవన్నట్టు కష్టాలు లేకుండా ఎవరి జీవితం ఉండదండి. నీ కష్టం నీకు ఎక్కువ, నా కష్టం నాకు ఎక్కువ. అంతేకాని అందులో పెద్దగా బెంగ పెట్టుకోవాల్సినది, కష్టం ఎప్పుడైతే వస్తుందో అప్పుడు దాని తర్వాత సుఖం వస్తుంది చూసారా, ఆ సుఖం చాలా తీయగా ఉంటుంది. ఇప్పుడు కారం కారం అని తింటూ ఉంటాం, కారం ఏదో తింటుంటాం, కారం వస్తుంది, కారం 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 గెంతుతాం కొంచెంసేపు. తర్వాత ఏం చేస్తాం, బెల్లం ముక్కో పంచదార ముక్కో స్వీట్ ముక్కో ఏదో ఒకటి తింటాం. అప్పుడు కారం తగ్గిపోతుంది, ఎంతో తీపి ఎంతో రుచిగా ఉంటుంది. అదే ఏమీ లేకుండా కారం లేకుండా తీపి తిన్నాం అనుకోండి, కొంచెంసేపు విరక్తి వచ్చేస్తుంది. అదా తీపి తిని తిని విసుగొస్తుంది, ఏదైనా పుల్లగా కారంగా ఉంటే బాగుండు అనుకుంటాం. అలాగేనండి కష్టాలు వచ్చాయనుకోండి, దాని తర్వాత సుఖం గ్యారంటీగా వస్తుంది. అయితే ఎప్పుడు ఏంటి అంటే ఎన్నాళ్ళు ఇలా కష్టాలు పడతాం, ఇంకా ఎప్పుడు సుఖాలు వస్తాయి మీరు చెప్పిస్తారు కానీ అంటారు. ఎప్పుడో అప్పుడు ప్రతి మనిషికి ఓ రోజు వస్తుందండి. కానీ టైం టేకింగ్. కొంతమందికి వెంటనే రావచ్చు, కొంతమందికి లేటుగా రావచ్చు, కొంతమందికి కొంచెం మధ్యస్థంగా రావచ్చు, రకరకాలుగా రావచ్చు. అంత మాత్రం చేత మనం విచారిస్తూ మనం కూర్చోవడం కాదు. అయితే ఏం చెయ్యాలండి అని మీరు అడగచ్చు. ఏమీ లేదండి, కష్టాలు వచ్చాయి, ఆ కష్టాల నుంచి ఎలా బయటికి పడాలి ఫస్ట్ మనం ఆలోచించవలసింది. అంతేగాని కష్టాలు వచ్చాయని నలుగురికి చెప్పుకుంటే మనకి చిన్న చూపు చూస్తారు. సానుభూతి కోసం నలుగురికి చూపించాలనుకుంటాం, చూపించక్కర్లేదు, చిన్న చూపు చూస్తారు, మనని చాలా ఇది హేళనగా మాట్లాడతారు. అది ఎప్పుడు వీడి బతుకింతే, వీడి జాతకం ఇంతే, వీళ్ళు ఇలాగే ఉంటారు, వీళ్ళు అన్నీ చిన్న విషయాన్ని కూడా పెద్దగా ఆలోచిస్తారు, అందుకే వీళ్ళు బతుకులు ఇలా ఇలా అంటారు. నిజం కూడా అంతేనండి. మనకి ఏదైనా ఒక కష్టం వచ్చింది, ఆ కష్టాన్ని మనం ఏం చెయ్యాలి, చాలా ఈజీగా తీసుకోవాలి. అంటే మనము అంతకుముందు వచ్చిన కష్టం తలుచుకోవాలి. అబ్బా అంతకుముందు అంత పెద్ద కష్టం వచ్చింది కదా, ఇప్పుడు నేను ఎందుకు విచారిస్తున్నాను, అంత పెద్ద కష్టం దాటేసాను, ఈ కష్టం దాటడం ఎంతసేపు దాటిస్తాను, నాకేం పర్వాలేదు అని ధైర్యం చేసుకొని మన కష్టాన్ని దాటడానికి మనం ముందడుగు వేయాలి. అయితే మీరు ఎక్కడ కష్టం వచ్చింది, ఎలా మొదలయ్యింది అది ఆలోచించాలి.
అంతేకాని కష్టం వచ్చిందని కూర్చుంటే ఎప్పటికీ కష్టం నుంచి బయటికి రాలేరు. ఎక్కడ ఇప్పుడు ఏదో సమస్య వచ్చింది, ఆ సమస్య ఎందుకు వచ్చింది? నేను చేసిన పొరపాటు వల్ల వచ్చిందా? అవతల వాళ్ళ వల్ల వచ్చిందా? లేకపోతే మన ఇద్దరికి మధ్య మూడో వ్యక్తి వల్ల వచ్చిందా? ఎందుకు వచ్చింది, ఎలా వచ్చింది ఆలోచించాలి. అయితే దాని నుంచి బయటపడడానికి ఎన్నో మార్గాలు చూసుకుంటూ వెతుక్కుంటూ బయటికి రావాలి. అంతేకాని ఇప్పుడు మన వల్ల వచ్చింది, మనమే ఏదో తప్పు చేసాం, దానివల్ల మనకు కష్టం వచ్చింది, ఆ తప్పుని దిద్దుకొని ఆ కష్టం నుంచి బయటికి రావాలి. అంతేగాని నాకు కష్టం వచ్చింది, నేను చేసేసాను తప్పు అనేసి కూర్చోవడం కాదు, ఆ తప్పుని దిద్దుకుంది ప్రయత్నం చేయాలి. అంతేకాదండోయ్, ఆ తప్పు దిద్దుకోవడం ఒకటే కాదు, తిరిగి తిరిగి మళ్ళీ ఆ తప్పు చెయ్యకుండా ఉండడానికి ప్రయత్నం చెయ్యాలి. ఇప్పుడు ఒకళ్ళు మాట అంటాం, మనం వాళ్ళ తప్పు లేదు మనకు తెలియదు, గబుక్క నోరు జారేసి ఓ మాట అంటాం, ఎవరో చెప్పిన మాట పట్టుకొని ఒకళ్ళ ఉంటాం అనేసరి వాళ్ళు చాలా బాధపడుతూ ఉంటారు. మనకి ఆ నిజానిజాలు తెలుస్తాయి, నిజానిజాలు తెలుస్తాయి మనకి. తెలిసిన తర్వాత మనం ఏం చేస్తాం? అప్పుడు వాడి దగ్గరికి వెళ్ళి సారీ చెప్పిస్తే ఛీ మన పరువు పోతుంది, మనకు అనవసరంగా ఇన్సల్ట్ అవుతాం, అనేసి అనవలసిన అనేసాం కదా మరోసారి చూద్దాంలే అనేసి కూర్చుంటాం. ఎందుకు? మనకి ఈగో ప్రాబ్లం, వాడికి సారీ చెప్పం, తొందరపడి మాట అన్నామని మనం ఒప్పుకోము, మనకి ప్రాబ్లం, గర్వం, ఈగో ఇవన్నీ ఉంటాయి. కానీ అదే కనుక దానివల్ల ఏమిటవుతుంది, అవతల వాడు ఎలాగో బాధపడుతూ ఉంటాడు, కానీ మనం కూడా అదే ఆలోచిస్తూ ఉంటాం, అనవసరంగా అన్నామేమో, అనవసరంగా తొందరపడి వాడి మాట విని వీళ్ళని అన్నామేమో, ఛీ తప్పు పొరపాటు చేసాం, చాలా తప్పు చేసాం, చాలా తప్పు ఇలా అనుకుంటూ ఉంటాం కదా. అదే మనం అనుకోవడం వల్ల ఏమిటవుతుంది, మన ఆలోచనతో మన మైండ్ అంతా పాడైపోతుంది, మనసంతా పాడైపోతుంది, అసలు మూడంతా పాడైపోతుంది. అలాగని ఒప్పుకుంటామా? ఒప్పుకోకపోవడం వల్ల ఏంటి మనకేంటి, ఇంక ఉన్న జబ్బులు పెరుగుతూ ఉంటాయి, టెన్షన్స్ ఫస్ట్ ఇలా ఆలోచనలు టెన్షన్స్ వస్తే గ్యాస్ట్రిక్ ట్రబులు, కడుపు నొప్పి, రకరకాల జబ్బులు వస్తాయి. కాబట్టి ముందు వాటి నుంచి బయటకు రావడానికి ప్రయత్నం చేయాలి. అప్పుడు ఏం చేయాలి? బట్ ఇప్పుడు ఈ చిన్న ఎగ్జాంపుల్కి వాడి దగ్గరికి వెళ్ళి సారీ రా, నేను అవతల మాట విని పొరపాటు నేను అన్నాను, నేను ఇంకెప్పుడు అన్ను, తొందరపడకూడదని నాకు ఇప్పుడు బుద్ధి వచ్చింది అని ఒక ముక్క అన్నదితే అవతల అతను సంతోషిస్తాడు, వీళ్ళతను సంతోషిస్తాడు, ఇతను ఫ్రీ అయిపోతాడు, టెన్షన్ లేని జీవితాన్ని గడుపుతారు, ఫ్రీగా ఉంటారు. మళ్ళీ వాళ్ళ బంధాలు బంధుత్వాలు దగ్గర అవుతాయి. అదే నువ్వు వాడికి సారీ చెప్పలేదు, నీ నిజం తెలిసినా నువ్వు నీలో నువ్వు దాచేసుకుంటావు, వాళ్ళకి చెప్పవు, చెప్పడానికి ఈగో ప్రాబ్లం వచ్చి అప్పుడు ఏమైంది, నీ సమస్యలు నీకు మళ్ళీ మొదటికి వస్తూనే ఉంటాయన్నమాట. కాబట్టి ముందు నువ్వు వాళ్ళకి ఎవరికైనా ఓ మాట అన్నప్పుడు వెళ్ళి సారీ చెప్పేసి, తప్పు నీ వల్ల తప్పైనప్పుడు సారీ చెప్పాలి. కాకపోయినా వాళ్ళ వల్ల తప్పుడు ఇంకో మూడో వ్యక్తి వల్ల తప్పు వస్తే వెళ్ళి వివరంగా నువ్వు నాలుగు మాట్లాడుకొని ఆ ప్రాబ్లం సాల్వ్ చేసుకోవాలి. అప్పుడు మనకి ఫస్ట్ పోయేది ఏంటంటే ఆరోగ్య సమస్యలు రావు. రెండోది ఏంటంటే మనశ్శాంతి పోతుంది, హాయిగా ఉంటుంది, మనశ్శాంతి, సంతోషంగా ఉండగలుగుతాము.
మూడోది ఏంటంటే, జీవితంలో మళ్ళీ మళ్ళీ ఆ తప్పులు, ఒకసారి చేసిన పొరపాటుని మళ్ళీ మళ్ళీ చేయకుండా ఉండే అవకాశాలు వస్తాయి. ఎప్పుడైతే మళ్ళీ మళ్ళీ మనం జీవితంలో ఆ తప్పులు చేయకుండా ఉంటామో, ఎప్పుడైతే ఈ అవకాశాలు వస్తాయో అప్పుడు మనం జీవితాన్ని సాఫీగా, సంతోషంగా, చక్కగా గడపగలుగుతాం. కాబట్టి సమస్యలు వచ్చేయి అని కాదు, వచ్చిన వాటిని సమస్యలు ఎప్పుడైనా వచ్చేయి అంటే ఎందుకు వచ్చేయండి? మనకి అసలు జీవితం అంటే ఏమిటి, అసలు జీవితంలో కష్టం ఏంటి, సుఖం అంటే ఏమిటి, ఈ రెండిటికి తేడా తెలిపేవి, ఎవరు మంచో ఎవరు చెడ్డో తెలిపేవి, ఏది మంచో ఏది చెడో, ఏ పని మంచి చేస్తే మంచిది, ఏ పని చెడు చేస్తే చెడ్డది తెలిసేవి, ఇలాంటి చిన్న చిన్న జీవిత పాఠాలన్నీ నేర్పేదే ఈ కష్టాలన్నీ వచ్చినవి వస్తూ ఉంటాయన్నమాట. అయితే రావడం లాభమా నష్టమా మీరు అనుకోవచ్చు, అడగచ్చు. నన్ను అడిగితే లాభం అంటాను నేను. ఎన్నో మనకి సమస్యలకి పరిష్కారం కనిపిస్తాయి. సమస్యలు కష్టాలు వస్తాయి, ఎన్నో సమస్యల నుంచి బయటపడగలుగుతాం, ఎంతో ఆనందకరమైన జీవితాన్ని ముందు ముందు కూడా గడపగలుగుతాం. మళ్ళీ మళ్ళీ తప్పులు చెయ్యి, ఎవరి చేత ఒక మాట అనిపించుకోము, ఎవరి చేత చెయ్యెత్తి చూపించుకోము. ఇన్ని లాభాలు ఉన్నాయి కష్టాల వల్ల. కష్టాలు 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 ఉన్నాయి. కష్టాల వల్ల చెప్పుకుంటూ వెళ్తే ఇంకా చాలా చాలా లాభాలు ఉన్నాయండి. మీరు అసలు మీరు ఎవరికైనా జీవితంలోని కష్టాలు వచ్చినప్పుడు జీవిత పాఠాలుగా మార్చుకున్నారా లేదా? నేను చాలా మార్చుకున్నాను. అయితే మీరు అడగచ్చు, ఎగ్జాంపుల్గా నేను ఒకటి రెండు చెప్తాను. కొంతమందితో మాటలు పడతాం అంటే నా మామూలుగా చెప్తున్నాను, నేను కొంతమందితో మాటలు పడ్డాను. మాటలు పడ్డ తర్వాత అవతల మనిషి మెంటాలిటీ చాలా దగ్గర వాళ్ళు అనుకోవచ్చు, లేకపోతే ఫ్రెండ్స్ అనుకోండి, పోనీ మా వాళ్ళతోటి బాగా క్లోజ్గా ఉండేదాన్ని. ఈ మాటలు పడ్డంతో అవతల వాళ్ళ మెంటాలిటీ అర్థమైంది. ఏం చేశాను, వాళ్ళని బంధాలు తెంచుకోలేదు, బంధుత్వాలు తెంచుకోలేదు. ఆహా, వీళ్ళు ఇలాంటి వాళ్ళు, వాళ్ళని ఎంత దూరంలో ఉంచితే అంత మంచిదని దూరంలో ఉంచాను. అయితేను ఇక్కడితో వీడితో అయింది, బంధాలు బంధుత్వాలు కంటిన్యూ అవుతున్నాయి. కానీ అనవసరమైన విషయాలు మాట్లాడడం, అనవసరమైన డిస్కషన్స్ ఏమీ లేవు. హాయ్ అంటే హాయ్, బాయ్ అంటే బాయ్, అంతే చేశారు. కానీ ఇలాంటి వాళ్ళు ఇంకా ఇద్దరు ముగ్గురు తగులుతున్నారు జీవితంలో, తగులుతారు, సహజం అదే. కానీ వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఏవో చెప్తూ ఉంటారు, వింటూ ఉంటారు. కానీ డీప్గా ఒకసారి దెబ్బతిన్నాను, వాళ్ళ మొదటిసారి వాళ్ళ వల్ల నేను చాలా నష్టపోయాను జీవితంలోని. అందుకని రెండోసారి ఇంకెవరినో వచ్చి చెప్తే, ఇంకెవరి గురించి అన్నా ఏమన్నా మాట్లాడుతుంటే వాళ్ళు నేను అస్సలు వాళ్ళకి ఛాన్స్ ఇవ్వను. నో, అంత దూరంలో ఉండు, నువ్వు అనవసరమైన విషయాలు మాట్లాడద్దు, లేదా అన్ని సున్నితంగా చెప్తాను, కొట్టినట్టు తిట్టినట్టు కాదు. ఆహా అలాగని సరేలేండి అని పంపించేస్తాను తప్పితే వాళ్ళకి ఆ మాట పొడిగించడానికి అవకాశం ఇవ్వకూడదు అనమాట. ఇచ్చేమో వాళ్ళకి లోకువైపోయాం, మళ్ళీ సేమ్ సిచ్యువేషన్ నాకు వస్తుంది, సేమ్ ప్రాబ్లం వస్తుంది నాకు అర్థమైపోతుంది. ఎందుకు అలాంటి వాళ్ళకి మనం మాటకి లోకు ఇవ్వడం, వాళ్ళ మాటకి విలువ ఇవ్వడం లోకు కాదు, విలువ ఇవ్వడం అనవసరం కదా.
వాళ్ళ మాటకి ఎప్పుడైతే మనం విలువిస్తున్నామని అవతల వాళ్ళు అనుకొని మనని అనుకొని మనకి ఇంకా ఎక్కువ చెప్పి మన బ్రెయిన్ని కానీ తినేయడం మొదలెడతారు. మన లేకపోతే ఊరికే మన మనశ్శాంతిని కోల్పోవడానికి చూస్తారు. అలాంటి వాళ్ళ మాటలకి విలువ ఇవ్వకుండా ఓకే ఓకే అంటాం. ఆ మాటని పెంచకుండా, అలాంటి విషయాలు మళ్ళీ మన దగ్గర తేకుండా సున్నితంగా వాళ్ళని పంపించేయాలి. మనమేమిటో మన నిజాయితీ ఏమిటో మనం నిరూపించుకునే ప్రయత్నం చేయాలి. అంతేగాని ఇలాగ బాధపడుతూ కూర్చుని కష్టాలు వచ్చాయి నాకు, ఇన్ని ఇన్ని అన్నీ ఉన్నాయి, ఇలా సమస్యలున్నాయి, వాళ్ళు ఇలా చేశారు, వీళ్ళు ఇలా చేశారు ఏవో అనుకుంటూ ఉంటాం. అది సొంత రక్త సంబంధికుల్లోనే వస్తాయి, దూరం ఫ్రెండ్స్లోని వస్తాయి, పక్క పక్క ఇరుగు పొరుగు వాళ్ళతోటి కూడా వస్తాయి. కాబట్టి కష్టాలు వచ్చాయని కళ్ళు తుడుచుకు కళ్ళు మసక ఏడుస్తూ కూర్చుంటే కళ్ళు మసకబారిపోయి మన ముందున్న భవిష్యత్తు ఏమిటో మనకి తెలియదు. ఎందుకంటే మనం ఆ భవిష్యత్తును చూడడానికి ప్రయత్నం చెయ్యం. మన ఏడుపులోనే మనం ఉంటాం, మన కష్టాల్లోనే మనం తలుచుకుంటాం. అలా కాకుండా కష్టం వచ్చిందని మొహం కడిగేసుకొని ఫ్రెష్గా కళ్ళు తుడిచేసుకొని చూస్తే మన ముందు ముందు మంచి బంగారు భవిష్యత్తు కనిపిస్తుంది. దానికి పునాది వేస్తూ ఆ భవిష్యత్తుని బాగా నిర్మించుకుంటూ, అది చూసారు కాంక్రీట్ రోడ్ అంటారు, అలా గట్టిగా బలపరుచుకుంటూ వెళ్ళాలన్నమాట. ఇదండి ఇవాళ నేను చెప్పదలుచుకుంది. చెప్తే ఇంకా చాలా చాలా పెద్ద వీడియో అవుతుంది కాబట్టి చిన్న వీడియోతోటి కొంచెం చెప్పి ఆపుతున్నాను. ఎలా ఉందో కామెంట్లో పెట్టి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.